Srikalahasti నియోజకవర్గం రేణిగుంట చెక్పోస్టు వద్ద మహాత్మా శ్రీ జ్యోతిరావు పూలే విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, ఎమ్మెల్సీ డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సంరక్షణ సమితి అధ్యక్షులు అక్కినేపల్లి లక్ష్మయ్య, ఉపాధ్యక్షులు పులా శ్రీనివాస్ యాదవ్, వేలాయుధం సుబ్రహ్మణ్యం రెడ్డి, నక్కా భాస్కర్ యాదవ్, సీను ఆచారి, అలాగే రేణిగుంట మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ పార్టీలో ఉంటే తెలుగుదేశం నుండి ఎవరు కూడా ఏం పెట్టుకునేవాళ్ళు కాదు. ఈ రోజు ఇక్కడ విగ్రహం పెట్టామంటే ఒక తోరణం లాగా, ఇటు సైడ్ చూస్తే బెంగళూరు, ఇటు సైడ్ చూస్తే కడప, వెనక చూస్తే Tirupati, నాలుగు పక్కల మహానుభావం చూసిపోవాలి. మంచి ప్లేస్ లో పెట్టడం చాలా సంతోషంగా ఉంది. శ్రీను గారికి, ఇక్కడ నాయకులందరికీ ఈరోజు మా ఎమ్మెల్సీ గారు చెప్పారు, ఆయన కూడా బీసీ లీడర్, కష్టంలో కష్టపడ్డాడు, కానీ కష్టానికి ఫలితం ఆ పార్టీలో దొరకల, కష్టానికి ఫలితం.
దండపెట్టి ఎవరితో చేసే నాయకుడు ఇక్కడ మీకు మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు, ఇక్కడ జగన్ రెడ్డి గారు. మీరు ఫోటో పెట్టుకోవాల్సింది దేవుడి పక్కలో, ఇక్కడ మదన్నని అక్కడ జగన్ పెట్టుకుంటే మీకు పదహైదేళ్ళు మీకు మీ తలరాత మారిపోతాయి, మీ పిల్లల తలరాత మారిపోతాయి. ఇది ఒక్కటి ఇన్ని రోజులు జరగకుండా మనం తొక్కి పెట్టారు. ఇది మీది. ఈ రోజు జగనన్న గారు దీన్ని బ్రేక్ చేసి బయట తీసుకొచ్చారు. దయచేసి ఆలోచించాలి, ఇంటికి ఆలోచించండి. ఎందుకు పేదరికంలో ఈ రోజు ఐదేళ్ళు.